తోమాను అన్నాడు, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు.
విశ్వాసివై
ఆమేన్. ఈ మాట మనకు కూడా వర్తిస్తుంది, తోమాకే కాదు మనకు కూడా వర్తిస్తుంది. మనం అవిశ్వాసులము కాక విశ్వాసులమై ఉండాలని పరిశుద్ధ గ్రంథం మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఎందుకు కొన్నిసార్లు మన జీవితాల్లో దేవుని కార్యాలు పొందలేకపోతున్నామంటే మన అల్ప విశ్వాసమే. మన అల్ప విశ్వాసం ద్వారా మనం అవిశ్వాసులుగా మార్చబడుతున్నాము కనుకనే మన జీవితాల్లో దేవుని కార్యాన్ని కొన్నిసార్లు అనుభవించలేకపోతున్నాం. దేవుడు శక్తిమంతుడే, దేవుడు చేయగల సమర్థుడే, దేవుడు అన్ని చేయగలిగిన వాడే. ఆయన అసాధ్యమైనది ఏది? ఆయనే స్పష్టంగా మాట్లాడాడు కదా, నాకు నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ఆయనే మాట్లాడాడు కదా. మూడున్నర పరిచర్య.